చంద్రబాబు అమెరికా పర్యటనపై సాక్షి వికృత రాతలు హేయమైన చర్య అని మాజీ మంత్రి నక్క ఆనంద్ బాబు నిప్పులు జరిగారు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో మంగళవారం ఆనంద్ బాబు మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి చీకటి చేష్టలన్నింటినీ చంద్రబాబుకి అంటించేందుకు సాక్షి ప్రయత్నం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు చంద్రబాబుకు అనుమతులు తీసుకొని విదేశాలకు వెళ్లాల్సిన అవసరం లేదని జగన్ మాత్రం కోర్టు అనుమతులు తీసుకుని వెళ్లాలని ఎద్దేవా చేశారు ఎవరెన్ని ప్రచారాలు చేసినా చంద్రబాబును దెబ్బతీయలేరని స్పష్టం చేశారు జగన్మోహన్ రెడ్డి అవినీతి పత్రిక సాక్షి అబద్ధాన్ని నిత్యం ప్రసారం చేసే సాక్షి ఛానల్ పత్రిక ఈ రెండిట్లో చంద్రబాబు నాయుడు గారి విదేశీ పర్యటన మీద నిన్న ఈరోజు విషపు రాతలు రాస్తూ ఉన్నారు ఒకరోజు అనుమతి లేకుండా అమెరికాకి వెళ్ళాడని ఈరోజు ఇటలీకి వెళ్ళాడని దానికి ఏదో వీళ్ళు అనుమతి తీసుకోలేదు అన్నట్టుగా రాస్తూ ఉన్నారు అసలు ఈ జగన్మోహన్ రెడ్డి అవినీతి పత్రికలో పదే పదే అబద్ధాలు వంద సార్లు ఈ పేపర్లో రాస్తే ప్రజలు అనుకుంటారని చెప్పి భ్రమపడుతూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి చీకటి చేష్టలన్నీ బాబుగారికి అంటగట్టి సాక్షిలో అబద్ధాలు ప్రసారం చేయటానికి ప్రచారం చేయటానికి వీళ్ళు ఆ రాతలు రాయటం ఇందులో ఒక ట్రేడ్ తయారు చేసుకున్నారు వీళ్ళు అసలు నిస్సిగ్గుగా ఉంటాయి వీళ్ళు రాసే రాతలు కానీ సాక్షి ఛానల్లో చూపించే చిత్రాలు కానీ వార్తలు కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటన గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు అసలు వీళ్ళకెందుకు చంద్రబాబు నాయుడు గారు అమెరికా వెళ్ళాడా ఇటలీ వెళ్ళాడా యూరోప్ కంట్రీస్కి వెళ్ళాడా మీకు అవసరమా ఎన్ఎస్సీ సెక్యూరిటీలో ఉండే వ్యక్తి ఆయనకి సెక్యూరిటీ రీజన్స్ కారణంగా అన్ని విషయాలు కూడా బయటికి చెప్పరు మీకు చెప్పాలా మీరు పనికిమాలని బ్యాచ్ ఒక మాఫియా బ్యాచ్ మీకే మేము వివరాలు చెప్పాలా ఎక్కడికి వెళ్తుంది పోనీ చంద్రబాబు నాయుడు గారు కోర్టు ఏమైనా ఆంక్షలు ఉన్నాయా నీకున్నట్టు నువ్వు వెళ్ళాలంటే విదేశాలకు వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ తీసుకోవాలి నీకు కేసుల్లో పదమూడు సిబిఐ కేసుల్లో ఛార్జ్ ఎదుర్కొంటున్నావు ఏడు ఈడీ కేసుల్లో ఛార్జ్ షీట్లు ఎదుర్కొంటా ఉన్నావు నీ ఆస్తులు చాలా వరకు ఈడీ జప్తు చేసి ఉంది నీ పాస్పోర్ట్ సీజ్ అయ్యి ఉంది నువ్వు విదేశ పర్యటనకు వెళ్ళాలంటే విదేశాలకు వెళ్ళాలంటే కోర్టులో పిటిషన్ వేసి పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి చంద్రబాబు నాయుడు ఆ అవసరం లేదే ఆయన పాస్పోర్ట్ సీజ్ అయ్యలేదు ఆయన మీద ఛార్జ్ షీట్లు ఫైల్ చేయాలని చూసినా కూడా కోర్టు వాటిని నిరాకరించింది ఛార్జ్ షీట్లు ఫైల్ అవ్వలేదు ఆయన మీద నువ్వు పెట్టిన పనికిమాల కేసులు ఏది కూడా ఛార్జ్ షీట్లు ఫైల్ అవ్వాలా ఆయన కోర్టు పర్మిషన్ తీసుకోవాలని ఎక్కడ కూడా ఆయన బెయిల్ మీద బెయిల్ ఆర్డర్లో ఎక్కడ కూడా బయటకు వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ తీసుకోవాలని కూడా లేదు ఇంక నీకెందుకు అవిశ్రాంతంగా పనిచేస్తాడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఫ్యామిలీ ప్రతి సంవత్సరం విదేశీ పర్యటనకు వెళ్ళడం అలవాటు అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వెళ్ళారు నువ్వు చెప్పాలి నువ్వు వెళ్ళావు లండను నువ్వు కోర్టు లండన్ వెళ్ళడానికి చెప్పి చెప్పి ఎక్కినటువంటి విమానం అంషర్ డ్యాంలో ల్యాండ్ అయింది దీనికి నువ్వు వివరణ ఇచ్చుకోవాలి నువ్వు నేరస్తుడివి నువ్వు వివరణ ఇవ్వాలి నువ్వు చెప్పిన కాడికి వెళ్ళాల్సిన అవసరం నీకుంది లేకపోతే క్రైమ్ అది చంద్రబాబు నాయుడు గారు చెప్పి వెళ్ళాల్సిన అవసరం లేదు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో కోర్టులో పిటిషన్ ఫైల్ చేసి నేను పలానా చోటకి పలానా కారణం మీద పలానా పని మీద వెళ్తున్నానని చెప్పి నువ్వు అడిగి వెళ్ళాలి నువ్వు దాన్ని తప్పితే నువ్వు వయలేషన్ అది నువ్వు ఎవరనివ్వాలి రేపు వచ్చినాక